హాలిడే జాలిడే కాదు, ఇవాళ స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళాలి నువ్వు. ఉంది స్కూల్ ఇవాళ. నీకు లేదని ఎవరు చెప్పిండ్రు? ఇవాళ నీకు స్కూల్ లేదని ఎవరు చెప్పిండ్రు చెప్పు? ఎవరు చెప్పిండ్రు స్కూల్ లేదు? మమ్మీ చెప్పిందా? ఇవాళ ఎందుకు లేదు స్కూలు? ఎందుకు లేదు?
హాలిడే జాలిడే ఎంజాయ్ చేయ తాత.
హాలిడే జాలిడే ఎంజాయ్ చేయరా? హాలిడే అయితే ఎంజాయ్ చేస్తారా? చదువుకునేది లేదా? సరేలే.
ఇంటికాడ ఉన్నాడే.
సరే, నువ్వు ఇంటికాడనే ఉండు, నేను పెద్దత్త ఊరికి వెళ్తున్నాం, సరేనా? నువ్వు ఇంటికాడే ఉండి హాలిడే జాలిడే ఎంజాయ్ చెయ్యి, ఓకేనా?
నేను కూడా ఊరికి పోతా మరి.
నువ్వు ఏ ఊరికి వెళ్తావు? ఏ ఊరికి?
మా ఇంటికి, మా ఇంటికి.
మీ ఇల్లా? ఇదే ఎవరి ఇల్లు మరి? ఇదెవరిల్లు? ఇదెవరిల్లు?
మమ్మీ.
మమ్మీ ఇల్లా? నీ ఇల్లు ఎక్కడుంది మరి? నీ ఇల్లు ఎక్కడుంది?
మామయ్య దగ్గర ఉంది.
మామయ్య దగ్గరుందా? మరి ఇక్కడ ఎందుకున్నావు ఇప్పుడు? ఎల్లు, ఇక్కడ ఎందుకున్నావు మరి? ఆ? అక్క, మనం వెళ్దాం పావేగా, స్నానం చేసినాం కదా, వెళ్దాం పా.
అద్దు చిన్న.
మేము వెళ్తున్నాం, బాయ్.
అద్దు.
వద్దా? నువ్వు హాలిడే జాలిడే ఎంజాయ్ చెయ్యి ఇంటి దగ్గరుండి, మేము ఊరికి వెళ్తున్నాం.
అద్దు.
బాయ్.
అద్దు, బాయ్.
బాయ్ చెప్తా నేను, బాయ్ చెప్పు, నువ్వు కూడా చెప్పు.
చెప్పా.
చెప్పకపోతే చెప్పకపో, మేము వెళ్తున్నాం. దాన్ని ఎందుకు కొడతాను కార్ని? దుమ్ము ముక్కులోకి పోయిందా? మరి పోతుంది. కాదు, ఇవాళ హాలిడే జాలిడే కాదు, స్కూల్కి వెళ్ళాలి. ఎంజాయ్ చేయొద్దమ్మా, ఇవాళ హాలిడే కాదు, స్కూల్ ఉంది, స్కూల్ ఉంది, ఉంది, ఇవాళ స్కూల్ ఉంది, నువ్వు వెళ్ళాలి. ఇప్పుడు రెడీ చేసి పంపుద్ది చూడు అమ్మ, నడు. కాదు, నిన్న ప్రోగ్రెస్ కార్డ్ తెచ్చుకున్నావు కదా, మరి అది స్కూల్లో ఇవ్వద్దా? మేడంకి ఇవ్వాలి కదా, నీ దగ్గరే ఉంచుకుంటావా ప్రోగ్రెస్ కార్డు? మేడంకి ఇవ్వాలి కదా, మరి తీసుకెళ్ళాలి కదా స్కూల్కి. మరి స్కూల్ ఉంది కదా ఇవాళ, మరి ప్రోగ్రెస్ కార్డు ఎవరు తీసుకుపోతారు? నువ్వు అట్లనే లొల్లి పెట్టుకో అన్నయ్యతోటి, నేను పోతున్నా. ఎవరు ఉండరు ఇక ఇక్కడ, పోతున్నాం.